ఈయనే.
డబ్బా పాలు
బాగున్నామా. నేను నిన్న మొన్న పెళ్ళిండి, ఇంకా నిన్న పండుకున్నాం, పోదాం పోదాం అన్నా అట్లనే నిద్రపోయినా. ఇంకా మధ్యాహ్నం నుంచి రావద్దు కాలే. ఇంకా ఫోన్ చేసినప్పుడు ఇంకా
బట్టలు తీసుకురామా.
ఆ బట్టలు అంటే ఏడ ఉన్నాయండి?
రేపు ఏడిపించాను కదా, కదా ఏడిపించాను కదా, నువ్వు కదా ఏడిపించింది నువ్వు కదా దెబ్బలు కొడుతున్నావు,
ఏంటి? ఏం బట్టలు? పెద్ద బిల్లు తెచ్చినానే వాళ్ళ జ్యోతి.
దెబ్బలు ఉమ్.
ఆ?
ఉమ్.
చూసుకోండి. అవును.
విజయ్ అన్నం కొడదామా? మన ఇద్దరం కలిసి అన్నం కొడదామా? నాకు తోడురా బుజ్జి,
ఏం పాలు పాలు తాగుతున్నా.
ఇద్దరం కొడదాం అన్నం.
ఏమ్మా బాగున్నారా? బాగున్నాడా కొడుకు? మామూలు అంటే ఫోన్ ఫోన్ మన వాళ్ళు ఏం కాదు.
వానికి నిద్ర రావట్లేదు.
అదే ఈయనే కదా మనం కదా వచ్చింది
పాలు పడలేదు, పాలు సరిపోలే మా అక్కకి.
మార్కెట్ అవతల అంటే.
వాడు ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు. రాత్రి అలా నిద్ర లేదు.
తాగండి తాగండి.
అయిపోయిందా పట్టడము?
ఓ
అయిపోయిందా పట్టడం, నీళ్ళు పట్టడం?
ఇంకా మూడు ఉన్నాయి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓ
ఇంకొకటి, ఇంకా రెండు ఉన్నాయి.
అందరు బాగున్నారా? ఇప్పుడైతే ఇంటికి వచ్చినాం, క్యారియర్ తీసుకొని పోవాలా.
పెట్టావా
ఏంది
క్యారేజ్?
అద్దో పప్పు కానీ
పప్పు
అన్నం కావాలా? పప్పు అయింది. ఇప్పుడైతే క్యారియర్ తీసుకోవడానికి వచ్చినాం ఇంటికి. ఇంకా అన్నం పప్పు చేసుకొని ఇంకా పోతాము. మా అక్కకి వెళ్ళిపోయి కారం మందు. ఇంకా జడనా వేసుకుంటలే వేసుకుంటలే.
జడేసుకోవా? ఆ. ఆ?
ఆల్మోస్ట్ నిన్న అంతా నిద్ర లేదు, రాత్రి అంతా నిద్ర లేదండి.
నా నాకే. ఓ
నీతో కాదులే మేము మాట్లాడేది. రాత్రి అంతా నిద్ర లేదు, పిల్లల దగ్గర అనుకుంటే నేను. ఇంకా మా అక్కకు కూడా నిద్ర లేదు. ఇంకా మా పెద్దక్క అంటే
ఇంకా ఫోర్ ఉన్నాయి, ఫోర్.
మా పెద్దక్క అంటే ఇంకా సిజరింగ్ చేసినారు కదా, ఎట్నొకటి నిద్ర పోయి ఉంటుంది ఆల్మోస్ట్.
ఇంకా మూడు ఉన్నాయి.
క్యారియర్ అయితే తీసుకొని పోతున్నాం. ఆల్రెడీ అన్నం అయింది, పప్పు అయింది. మా ఎక్కలాకి అంగడి ఉందన్నమాట. వాడు అంగట్లో కూర్చున్నాడు, పప్పు చేస్తున్నాడు, వ్యాపారం చేస్తున్నాడు. బెట్టపోయిందిరా, నిద్ర పోలేరా నేను రాత్రి.
స్ప్రే తాగొచ్చు కదా థమ్స్అప్.
వాడు మా ఆడికి కుయ్ కుయ్ అంటే యాడ నిద్ర అయినా అని ఒళ్ళు తప్పి మళ్ళా ఎట్టు ఇట్టు నుసులుతాడేమో అని కుయ్ అనేసరికి లేచన్నా. ఇప్పుడైనా నిద్ర పోదా అంటే మళ్ళీ ఇట్ట తోలుకొచ్చి
మన ఇద్దరమే ఆడాలి. ముందు ఉల్లిగడ్డలు వేసుకోవాలి, తర్వాత అవి పచ్చిమిరపకాయలు, ఒట్టిమిరపకాయలు ఎంతసేపు ఉడకవుతాయి.
కరిపాకు దుస్సేయి.
కరివేపాకు ఎప్పుడైతే మాడిపోతుంది.
ఈడ మసివాత పెట్టింటినే,
ఏడాది మర్చిపోతా.
ఈడ ఎట్టి పోయినా కదరా, లోపల వేసుకున్నట్టున్నావు చూడు. అదే కాదు, నేను లోపల నుంచి తెచ్చిన.
ఇది ఈడనేదే అన్నుతా.
ఎన్ని నీళ్ళు అయినా దప్పికే అర. ఒరేని ఏం మంచిరా, ముందే ఈ గ్యాస్ అలవాట్లే, నువ్వు ఊరికెందుకు టామ్ టామ్ లేపుతున్నా? తగ్గిరా, ఇది పెడతా మళ్ళా అది వేసినాక ఏందో చేసి తట్టే ఉండవు. కరపాకే కరపాకే దుసుమే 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 కదా.
అదే అది నీ మొగుడు ఎత్తాడు వచ్చి ఒకసారి.
ఏ ఎవరు చేసినా అంటే మామ చేసినాడని చెప్పు, ఎట్నో గట్ట తింటారు.
అబ్బే
నేను చేసినా అంటే పేర్లు పెడతారు, ఇంకా సప్పగా చేసినావు అంటారు. పటు
నేను చెప్తా
అవి నోడుకో తీయి.
అగ్గిపెట్టా
నీ వీడియోలో రాని.
పనికొచ్చేటివి అవి పనికిరాని కాదు. ఏంది మసాలా?
ఒకటి తీసుకుంటాను.
పర్వాలేదు.
అది ఏంది మేము శబ్దం చేసుకుంటావా?
టైం అవుతుంది.
రన్నింగ్ అవుతుంది, ఆఫ్ చేసినావా?
ఆఫ్ చేసిన
కన్ను ఆఫ్ చేసినావా?
రన్నింగ్లో ఉంది అక్క.
ఆఫ్ చేసిన.
నన్ను చేసే తంతా నేను
ఆడ కనపడుతున్నా, ఏం చేయాలి నేను?
పక్కకు పోయి తీయాలా?
నేను నా చేతులు నచ్చ నా చేతులు నచ్చ
మే చెంచాకు అది ముక్కగా అయింది పప్పు.
నేను ఆఫ్ చేస్తానా?
నువ్వే కుక్క తాయం సులో చేస్తాను, నాకు తాయం సులో చేస్తున్నావు. మా అక్కకి కొడుకు పుట్టారు. ఇందాక పెట్టిన వీడియోలో చెప్పలేదు కదా, అందుకే ఇప్పుడు చెప్తున్నా. అందరు ఫోన్లు చేసి మెసేజ్ చేస్తున్నారు ఇన్స్టాలో. వారసుడు పుట్టినాడు, అద్దో ఐమికి తమ్ముడు తమ్ముడు పుట్టినాడు. బాగున్నాడులే, ఈమె కంటే బాగున్నాడు, తెల్లగా ఉన్నాడు, మా అక్క మాదిరి ఉన్నాడు, అందంగా ఉన్నాడు. మా అక్క
నీ లెక్కలేడు కరెక్ట్.
నేను కర్రగా ఉన్నాను, నువ్వు కర్రగా ఉన్నావో సృష్టిలో తెలుసు.
నూనె చల్లుతా, కాగబెట్టి నూనె చల్లుతా.
మా అక్క మా కన్నంగా తెల్లగా ఉంటుంది, బాగుంటుంది. వాడు మా అక్క లెక్కన ఉన్నాడు. ఆమె లెక్క అయితే పుట్టలే, వాళ్ళ అక్క లెక్క. ఇప్పుడు క్యారెట్ తీసుకొని పోతాం, తిని పెడతాం. పెరుగు తీసుకోదామా ఒకటి? ఆల్మోస్ట్ అయ్యింది పప్పు. సుర్రా ఉప్పు సుర్రా, ఉప్పు తీసుకొని పోదాంలే, మళ్ళీ ఉప్పు తక్కువైందంటారు. పిచ్చి లేస్తుంది ఇంకా నాకు. అన్నం అయింది చేస్తాను. రామ్యా కన్నోడే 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 కాటోడే. నిద్ర లేదు నాకైతే, నిద్ర లేదు, నిద్ర పోలే. ట్యాబ్లెట్లు వేసుకున్నాను, అది కాక ట్యాబ్లెట్లు మింగుతున్నా నేను. అన్నం సరిగ్గా తినలే నిన్న రాత్రి, అసలు అన్నమే తినలే. ఇంకా కొడుకు పుట్టినాడు నిన్న నవ్వుకుంటా మాట్లాడుకుంటా నిన్న రాత్రి అన్నమే తినలే. అట్నే అనుకున్నాం, నిద్ర పోలే, అన్నం తినలే. ఆ ఎఫెక్ట్ పడింది నాకు ఇప్పుడు ఈరోజు.
మాట్లాడి
ఏమశ్రీ క్యారియర్లు ఆడబెట్టినావు? కరామే నువ్వు కుక్క. ఒరే ఏమిరా నువ్వు మర్చిపోతున్నావా ఎట తిప్పేది? వీడు గ్యాస్ తిప్పనీకి రాలే మైనగాడికి.
పప్పు అయింది, అన్నం అయింది. ఇంకా బాక్స్ పెట్టుకొని పోతాం. ఆడ తింటే నేను పోయినాక తింటే తింటే, లేకుంటే ఫస్ట్ నిద్ర పోవాలా నేను. అన్నం అయిందో లేటుగా అయితే
కస్టమర్లు కస్టమర్లు అండి. ఏం మాట్లాడుతున్నావు? తెలుగేనా?
కస్టమర్లు అంటారు ఎవరన్నా, మా పిన్నిందని చెప్పాలా.
పో కట్టుకో, సర్ది కట్టుకో.
తీలే అది అది పెన్నుని తీసుకుని రా ఇంట్లోకి. పామే నువ్వు ఎత్తలేవు పామే, అతికే తెచ్చావు చూడేమా శ్రీ, నాకు అదే నచ్చదు.
ఏంటి?
పా పామే బాగా నడిచానావులే, ఓపిక లేదు నువ్వు సతాయి అంచాకు సతాయించొద్దు. ఆన్ చేయలే ఎర్రది నొక్కాడ, నొక్కినావా? దగ్గరికి రా.
బాగా కనిపిస్తుంది నీ నుంచి.
అన్నం అయితే చేసినాం. రైస్ కుక్కర్ రైస్ కుక్కర్ తీసుకోతే బాగుంటుందా? ఇట్ట చూపి ఇంకా అదల్లా చూపి ఆకు, నాకేం చూపి, నేను మాట్లాడతలేదు. ఆడ రాత్రి నువ్వు రాత్రి లేచి అన్నం తిన్నావా మామకాడ? ఏదో తిన్నా
కొద్దిగా తిన్నా.
పడుతుందే ఈ బాక్స్లలో అన్నం మళ్ళా.
వేరే దాంట్లో పెట్టు, వేరే దాంట్లో పెట్టు.
కాలుతుంది.
మళ్ళీ అది కొట్టేసరికి పోతుంది అంతా. ఇట్టే పోదాంలే, మళ్ళీ వస్తా సాయంత్రం.
ఎవరు వచ్చినారు మళ్ళా? వచ్చేదిలే. నువ్వు వచ్చావా ఇంటికి?
ఎక్కడికి? ఆహా,
మళ్ళా మళ్ళా రేపు వచ్చేది అన్నం వండుకోనికి తీసుకొనికి.
మళ్ళీ
మాటకి తిరుగుతావా పన్నెండు సార్లు? తీ లేచి తీ బా
కానొచ్చా
ఏంటికి నచ్చమే ఉరికి ఉరికి డ్యాన్స్ వేసి కదా తిరిగి తిరిగి వచ్చినా తిరుగుతూనే ఉన్నావు. ఎవరిది అది డ్రెస్సు?
చేసేది
ఈడ లేవా అని నీకు డ్రెస్సులు?
అంటే బీగం ఇచ్చినారా నాకు ఏమన్నా?
నువ్వు ఎందుకు వచ్చినావు అమ్మ అసలు ఇంటికి?
మన నాన్న పంపించినాడు.
మంచి పని చేసినాడు మీ నాయన. ఆడంటే అల్లరి చేస్తావని.
అంత లేదు.
ఇంకెంత ఉందో
మా మా నాన్న నేను లేకుంటే నేను అస్సలు ఉండడమ్మా, నీకు తెలుసా?
అబ్బో. ఆడ చూడు ముందు ఎట్టొచ్చిందో, ఎట్ట ఎట్ట కానొచ్చింది, తలకాయ మాత్రం కానొచ్చిందా? అట్ట ఎట్ట తెచ్చావు ఇవి తీయవా? అందుకే లేచి తెచ్చి ఇట్ట కానొచ్చాయి మొత్తం.
నాకు పలగోత నేను
నేను మధ్యలో ఏమన్నా దిగిపోతే బాగుంటుంది.
పప్పు ఒక్క దాంట్లో వస్తుంటా ఎంత బాగుందో. తుమ్మిడి తుమ్మిడి తుమ్మిడి.
వాళ్ళు రారంటనా సాయంత్రం?
వాళ్ళు
మీ బాబాయ్
సాయంత్రం వచ్చే వచ్చారు, లేకపోతే లేకపోతే.
చెప్పినారా నీకు? ఒకవేళ మళ్ళీ మేము రాకపోయింటే నువ్వు ఎట్టా ఇంటికాడ?
ఆ చంద్రమోహన్ మా వచ్చన్నాడంట, ఆయన నంబర్ ఎక్కించును. చంద్రమోహన్ నువ్వు కానీ
ఒరే ఈయన తిందురా అన్నము కొంచెం ఉంది సర్వలో. ఇటు చూపి
చూడండి చూడండి చూడండి, ఫేవరెట్ పప్పు పప్పు ఉప్పు సరిపోలేదని ఇస్తున్నాం. ఇంకా దియ్యను పమ్మ.
పప్పు ఒకటి లాస్ట్ ఉంది అంతే కదా. నువ్వే లేక నేను తెచ్చా, నువ్వు కింద వేసినావు అనుకో తన్నుతా.
నేను ఆద్యతన
అది చేయకు తే ఇదే నేను తెచ్చా.
ఇంకేంది వేసినావు కదడా.
కాలు తింటే ఇంక నువ్వెచ్చావా? చేయి కాలు కొట్టుకోమని. ఇంకా సగం పప్పు ఉంది, వేరే బాక్స్ వేసుకోదాం. గట్టిగా ఉంది.
బరువు షాటల్, బరువు షాటల్. వంట రూమ్, వంట రూమ్, వంట రూమ్. ఒరే ఇంకా అన్నం దండిగా ఉందిరా, ఎటెటా పెట్టుకోవదామా? ఒకరికి అవుతుంది. అడివి తీయక తాగకూడదు. బంకుందని ఇంక ఎప్పుడు తాగడమేనా?
నేను నువ్వు ఇచ్చింటే తాగుతానా?
అడిగింటే నేను ఇచ్చిన, నువ్వు అడిగాక ముందే ఇచ్చినానా?
అంత పిత్తరా మళ్ళీ.
పితురు నువ్వు తెచ్చావు పితురు. ఏం చేస్తున్నారా? ఏది తాళం ఏది? దీంట్లో ఈ పర్సులో
లేదు తాళం.
కూడా వేసుకోలేదు నేను. అడిగి పోయినాక తింటాం. ఇంకా అన్నం అయితే అన్నీ చేసుకున్నా. అన్నం, పప్పు, ఎల్లిపాయ పొడి, అన్నం ఎల్లిపాయ పొడి సిద్ధం చేసి పెట్టుకున్నాం. వెళ్ళిపోతున్నాము వెళ్ళిపోతున్నాము.
ఏం వేసినాడు
వేసినావులే.
చూడుపో.
చూసాపా ఏంది ఆ కవర్లో?
పోతుంది అది పోతుంది.
ఏమిందిరా కవర్లో అది? ఏంది ఆ కవర్లో? ఏందది?
నేల పళ్ళు పట్టినారు యాడో.
ఎయ్యలే వేసినావు,
కొనుక్కొని ఆ బ్యాగ్లో పెట్టుకున్నా.
ఎయ్యలే వేసినావు.
ఇది కూడా దాంట్లోనే పెట్టు,
ఉండదులే అది పోతుంది.
బాగా పెట్టునిలే. పట్టుకొని ఆడ కూర్చుంటావు బుట్టన్లే
ఇది పట్టుకుంటుందిలే ఇక్కడే. ఈ అద్దాలు పెట్టుకోవాలన్నా
పెట్టుకో, లేకుంటే నాకు దా, నన్ను పెట్టుకుంటే చల్లగా ఉంటాయి.
దిగినా కాలుతూనే అనేది గట్టిగా చేసే.
నువ్వా చల్లగా ఉన్నాయిరా ఎండకు. ఈ మీద అన్న మధ్యలో ఇప్పితే బాగుంటుంది. దింపి ఇంకా ఏమో ఏడ తిరుగుతుందో అని చెప్పాల.
ఉమ్, బాగున్నాడు బాగున్నాడు. ఇచ్చాను చూడు.
బాగా.
పట్టుకున్నారా?
రెండు అయిందా మూడు?
రెండున్నర అయిందేమో.
మూడు అవుతుంది.
రెండున్నరన మూడు.
నాలుగు కానీ
మూడు అవుతుంది ఇప్పుడు.
నాలుగు నాలుగు నాలుగు
మా ఇంట్లో అంతే అబ్బా, రెండు అయితే మూడు అవుతుంది.
అందుకే వాడు మీ అక్క అని తిట్టేది. ఊకే తిడతాడా?
నీకు ఒక్కదానికి అవుతుంది, రెండు అయితే మూడు.
ఉమ్. నేరేడు పళ్ళు, నేరేడు పళ్ళు.